మీకు అరవై ఐదేళ్లు దాటాయా? తిరుమల తిరుపతి దేవస్థానం అయితే కనుక శుభవార్త చెబుతోంది. సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా కొన్ని సర్వీసులు అయితే కనుక ఉచితంగా అందజేస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. వాటికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా వీడియో అయితే షేర్ చేయండి. గతంలో కూడా ఈ సర్వీస్ అయితే ఉండేది, కానీ దీంట్లో కొన్ని మార్పులు చేసి మరికొన్ని ఉచితంగా అయితే అందజేస్తున్నారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ ఉచిత దర్శనం కోసం రెండు ప్రత్యేక స్లాట్లు అయితే ఏర్పాటు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఉదయం పది గంటలకు ఒకటి, అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకు ఒకటి, ఈ రెండు సర్వీసులు అయితే కనుక ఉచిత సర్వీస్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు మీరు చేయవలసిందల్లా మీకు సంబంధించిన ఐడి ప్రూఫ్తో, అంటే ఫోటో ఐడి తోటి మీ వయసు నిర్ధారించే ఫోటో ఐడి ఏదైతే ఉంటుందో, ఆధార్ కానీ లేదంటే వేరే కార్డ్స్ ఏదైనా వయసు సంబంధించి మీ ఫోటో ఐడితో ఉన్న కార్డుని ఏదైనా సరే మీరు ఎస్ వన్ కౌంటర్లో కనుక మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఉచిత దర్శనం అయితే కల్పిస్తారు. మీరు వెళ్ళేటప్పుడు కూడా వంతెన కింద గ్యాలరీ నుంచి ఆలయం కుడివైపు గోడకైతే కనుక రోడ్డు దాటుతూ వెళ్తుంది. ఎటువంటి మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా ఉండదు సీనియర్ సిటిజన్స్. ఆ లోపల మీరు కూర్చుని ఆ రూమ్లో కూడా మంచి సీటింగ్ కూడా ఏర్పాటు అయితే చేశారు. అంటే కాసేపు వెయిటింగ్ రూమ్ అయితే ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం మీకు దర్శనం కూడా వచ్చి అరగంట లోపులోనే అయిపోతుంది సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా. మీరు ఆ రూమ్లో కూర్చున్నప్పుడు కూడా మీకు వేడి వేడి సాంబార్ అన్నం, అలాగే మరియు పెరుగన్నం, అంతేకాకుండా వేడి వేడి పాలు కూడా ఉచితంగా అందించబడతాయి. ఇక మీరు కేవలం ఇరవై రూపాయలు చెల్లించినట్లయితే కనుక రెండు లడ్డూలు అందజేస్తారు. సీనియర్ సిటిజన్స్ అందరికీ ఇరవై రూపాయలు చెల్లిస్తే రెండు లడ్డూలు ఉచితంగా అందజేస్తారు. ఒకవేళ మీకు మరిన్ని లడ్డూలు ఏమైనా కావాలి అనుకున్నట్లయితే కనుక ప్రతి లడ్డూ కోసం మీరు ఇరవై ఐదు రూపాయలు చెల్లించినట్లయితే మీకు అదనపు లడ్డూలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే టెంపుల్ ఎగ్జిట్ గేట్ నుంచి మీరు టెంపుల్ ఎగ్జిట్ గేట్ నుంచి వేరే కౌంటర్లకి ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా చెయ్యాలి, మిమ్మల్ని డ్రాప్ చేయాలి అన్నా కూడా మీకు బ్యాటరీ కార్లు అయితే కనుక అక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు వారిని సంప్రదించినట్లయితే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్తే వారు దింపుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే చాలామంది సీనియర్ సిటిజన్స్ భయపడుతూ ఉంటారు. సాధారణంగా వీడికి ప్రత్యేకంగా దర్శనం కల్పించినప్పటికీ కూడా సర్వదర్శనము, అలాగే మూడు వందల రూపాయల దర్శనం, ఈ దర్శనం క్యూలు అన్నిటితో కూడా మమ్మల్ని కలిపేస్తారేమో, అక్కడ కొంచెం తోపులాట అయితే జరుగుతూ ఉంటుంది ఒకేసారి, కాబట్టి మమ్మల్ని కూడా వారిలో కలుపుతారంటే అటువంటి భయం ఏం అక్కర్లేదని చెప్తున్నారు. మీకు విడిగా అంటే మీ దర్శనం సమయంలో అయితే కనుక ఇతర అన్ని క్యూలు కూడా నిలిపివేయబడతాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా కేవలం సీనియర్ సిటిజన్స్ దర్శనం మాత్రమే అనుమతించబడుతుంది. మీరు ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. ఎటువంటి తోపులాట కానీ ఎటువంటిది ఉండదు. అంటే మీరు దర్శనానికి వెళ్ళే సమయంలో అయితే కనుక మిగిలిన క్యూలన్నీ కూడా నిలిపివేయబడతాయి. మీరు భగవంతుడి దర్శనానికి వెళ్ళిన తరువాత ఇంచుమించుగా అరగంట లోపు మీకు దర్శనమై ప్రశాంతంగా బయటకు వచ్చేయచ్చు. సో ఎవరికైనా అరవై ఐదేళ్ళు దాటినట్లయితే కనుక మీ ఫోటో ఐడి ఎస్ వన్ కౌంటర్లో సబ్మిట్ చేసినట్లయితే మీకు ఈ వివరాలన్నీ చెప్తారు. మీరు దర్శనానికి అయితే ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.